అందరికీ నమస్కారం అండి. మన మామిడిపల్లి సీజన్ యాక్చువల్గా మనందరికీ కదా. మధ్యాహ్నమే మా అమ్మ కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు పెట్టింది ఒక 5. ఈ మధ్యకాలంలో 2 రోజుల క్రితం మా మామయ్య ఒక ఆయన హిమాపసంద్ రెండు తింటూ ఉంటే ఆస్వాదిస్తుంటే దాని టేస్ట్ అది మనకే తెలుస్తుంది. మనం ఒక మర్సిడీస్ బెంజ్ కారు కొనుక్కోవచ్చు, లేకపోతే ఇన్నోవా కారు కొనుక్కోవచ్చు, ఫ్లైట్లో లగ్జరీస్గా మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. కానీ కొన్ని అనుభూతులు అనేవి వచ్చి ఆస్వాదిస్తేనే ఉంటుంది. బట్ అలాంటివి కేవలం ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఆ పాటలు పాడే వాళ్ళలో మాత్రమే ఉంటుంది. అది ఖచ్చితంగా I feel that because whenever I come to cultural programs I feel that because ఇక్కడ ముఖ్యంగా నాకు తెలిసి అందరికీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఆరోగ్యం లేని వాళ్ళకు కూడా ఇందులో ఉండటం వల్ల ఆరోగ్యం ఖచ్చితంగా సస్టైన్ అవుతుంది, మరి డిగ్రేడ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ ఇంత చక్కగా అద్భుతంగా పాడినటువంటి పాటలు నిజంగా విశాఖపట్నంలో I think all of us to feel so great about the legendary singers. నాకైతే సినిమాలో పాటలు పాడుతుండే వాళ్ళు ప్రాక్టీస్ చేసి పాటలు పాడుతూ ఉంటారు చాలామంది. ఆ పాట 5 నిమిషాల పాట రావాలంటే బహుశా ఒక వారం 10 రోజులు పడుతుందేమో. బట్ అలాంటిది డైరెక్ట్గా అదే సాంగ్స్ని 4 మినిట్స్లో 5 మినిట్స్లో వచ్చి డైరెక్ట్గా మనం అందరినీ అలరిస్తున్నారంటే వాళ్ళలో అద్భుతమైనటువంటి క్వాలిటీ ఉంది. ఆ చిన్న పాప పాడుతూ ఉంటే మనందరికీ గూస్ బంప్స్. యాక్చువల్గా అందరికీ క్లాప్స్ ఒకసారి కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు యాక్మీ ఈవెంట్స్కి ఎప్పుడు వచ్చినా కూడా I really feel privileged about Pratap గారు ప్రోగ్రామ్స్. ఆయన కల్చర్ దగ్గర నుంచి, హెరిటేజ్ దగ్గర నుంచి, నేషనల్ ఇంటిగ్రేషన్ దగ్గర నుంచి అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆయన ఉంటారు. ఆయనకి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆయనకి ఇబ్బంది అయినప్పటికీ కూడా ఎప్పటికీ కూడా ఈ ప్రోగ్రామ్స్ ఆపలేదు. అలాగే హ్యాండిక్యాప్డ్ అని అనకూడదు, అయినప్పటికీ ఆయన డయాస్ మీదకి వచ్చి బహుశా ప్రతి ప్రోగ్రాంలో మీకు ఇంప్రూవ్మెంట్ కనబడుతుందండి. ఎందుకంటే నేను ఒక 1 year before programme చూస్తే కొంచెం వాయిస్ డల్ వచ్చేది, బట్ ఇప్పుడు I think he's picked up. So ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకో 2 ప్రోగ్రామ్స్ మీరు బాగా వెల్ ఆఫ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. Thank you so much. Thanks a lot.